ఈరోజు దేవుని వాగ్దానము యోనా గ్రంథము నాలుగు అధ్యాయాల గురించి మనం ధ్యానం చేద్దాం. దేవుడు యోనాతో మాట్లాడి, నీవు నినివే పట్టణమునకు వెళ్ళు, నినివే పట్టణస్థుల పాపము చాలా ఘోరమైనది, నేను ఆ దేశాన్ని నలభై దే నలభై దినాల్లో నాశనం చేయబోతున్నాను ఆ పట్టణాన్ని, కాబట్టి నువ్వు వెళ్ళి ప్రకటించమని దేవుడు యోనాకు తెలియజేశాడు. ఈ యోనా ఎవరంటే హెబ్రీయుడు, అతడు అత్తయ్య కుమారుడని వ్రాయబడి ఉంది. మరి అయితే యోనా మాత్రము దేవుని మాట వినకుండా దేవుని సన్నిధిలో నుండి పారిపోయి తర్షీషుకు వెళ్ళే ఓడ ఎక్కాడు. మరి వారికి కొన్ని డబ్బులు ఇచ్చి మరి ఆ ఓడ ఎక్కినట్లుగా మనం చూస్తాం. అయితే దేవుడు మరి దేవుని సన్నిధిలో నుండి పారిపోతున్న యోనాను మరి దేవుడు శిక్షించడానికి మరి ఆ సముద్రంలో మరి తుఫానును రప్పించాడు. అయితే ఆ తుఫాను చేత మరి అక్కడ ఓడలో ఉన్న వారందరూ భయపడుతూ ఉన్నారు. అయితే మరి ఈ ఆపద, ఈ ఈ యొక్క శ్రమ ఎందుకు వచ్చిందని వారు చీట్లు వేసినప్పుడు యోనా పేరు వచ్చింది. అసలు నువ్వెవరు, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని వారు అడిగారు. అయితే యోనా అంటాడు, నేను దేవుని సన్నిధిలో నుండి మరి పారిపోచున్నాను, దేవుడు నాకు ఈ విధంగా ఆజ్ఞాపించాడు, అయితే మీరు నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, మరి ఈ ఆపద మీకు రాకుండా ఆగిపోతుందని యోనా వారికి చెప్పాడు. అయితే వారు ఆ విధంగా చేసినప్పుడు దేవుడు మరి ఒక చేపను పంపించాడు. చేప కడుపులోనికి యోనా వెళ్ళిపోయాడు. మూడు దినములు చేప కడుపులో ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఉపద్రవంలో ఉండి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు యోనా మొర ఆలకించి అతన్ని మరి విడిపించినట్లుగా మనం చూస్తాం. ఆ చేప మూడో దినమున యోనాను నడి ఒడ్డున మరి కక్కివేసింది. అయితే దేవుడు రెండవసారి యోనాకు ప్రత్యక్షమయ్యి నినివేకి వెళ్ళమన్నప్పుడు మరి యోనా దేవుని మాటకు లోబడి మరి నినివే పట్టణానికి వెళ్ళి, మరి నినివే పట్టణము మూడు రోజుల ప్రయాణం అంత దూరము. అయితే యోనా ఒకరోజు ప్రయాణం ప్రయాణం చేసినంత దూరం వెళ్ళి అక్కడ మరి దేవుని వాక్యాన్ని మరి ఆయన చేసిన హెచ్చరికను వారికి తెలియచేసినప్పుడు వారందరూ గోనె బట్టలు కట్టుకుని బూడిద పూసుకుని ఉపవాసం ఉండి కనీసం పశువులకు కూడా నీళ్లు పెట్టకుండా తమ క్రియలను దిద్దుకుని దేవుని సన్నిధిలో ఏడ్చినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారిని కరుణించాడు. అయితే ఇదంతా చూసిన యోనా మాత్రము ఎంతో కోపగించుకుని ఆ పట్నం వెలుపలికి వచ్చి ఒక పందిరి వేసుకుని అక్కడ కూర్చుని ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. అయితే దేవుడు ఒక సొర చెట్టు మొలిచినట్లుగా చేశాడు. అక్కడ అంతా మరి యోనాకు చల్లగా ఉండినట్లుగా మంచిగా ఉండేటట్లు చేశాడు. ఆ చెట్టును బట్టి యోనా ఎంతో సంతోషించాడు. అయితే దేవుడు ఉదయాన్నే ఒక పురుగును పంపించాడు. ఆ చెట్టు అంతా మరి పురుగు తినివేసింది. పగలంతా వేడి గాలి రప్పించాడు. దాంతో సొమ్మసిల్లిపోయి నేను చచ్చిపోతే మంచిదని యోనా అనుకుంటున్నాడు. అయితే దేవుడు వచ్చి ఈ ఈ సొర చెట్టుని యందు నీవు కోపపడుట న్యాయమా అంటే అవును న్యాయమే అన్నాడు. అయితే చూడు, నీవు నాటని ఈ చెట్టు ఈ విధంగా నాశనం అయిపోతే నువ్వు బాధపడుతున్నావే, మరి నినివే మహాపట్టణము నూట ఇరవై వేల మంది ప్రజలు కలిగిన ఆ పట్టణము మరి ఎందు నేను బాధపడవద్దా అని దేవుడు యోనాతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం. యోనాకు కోపం ఎందుకు వచ్చింది? నేను చచ్చిపోతే బాగుండు అనుకునే అంత కోపము యోనాకు ఎందుకు వచ్చిందంటే, యోనాను దేవుడు మరి ఈ ప్రకటన చేయమని చెప్పి యోనా మాటను నెరవేర్చలేదు దేవుడు. అది ఒక కారణము. రెండో కారణం ఏంటంటే, నినివే పట్టణస్తులు, అష్షూరులు వీరందరూ కూడా హెబ్రీలకు శత్రువులు. శత్రువులను దేవుడు కరుణించటం అనేది యోనాకు నచ్చలేదు. కానీ దేవుని దృష్టికి అందరూ సమానులు. ఎవరైతే పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి క్షమించమని వేడుకుంటారో వారందరూ దేవునికి ఇష్టమైన ప్రజలే. కాబట్టి దేవుడు నినివే పట్టణస్తులను క్షమించడం అనేది యోనాకు నచ్చలేదు. కాబట్టి దేవుడు మరి ఆ సొర చెట్టు ద్వారా యోనాకు జ్ఞానాన్ని నేర్పాడు. అందుకే యోనా అంటాడు, నాకు ముందే తెలుసు నువ్వు కరుణగల చూపే దేవుడవని, దయా సంకల్పం కలిగిన దేవుడవని, అందుకే నేను ఆ పట్టణంలో ఉండగానే పారిపోయానని చెప్తాడు. అసలు ఈ నినివే పట్టణానికి వచ్చి మరి ఈ విధంగా చెప్పడం యోనాకు అసలే ఇష్టం లేదు. ముందే తెలుసు దేవుడు కరుణగల దేవుడు వారిని క్షమించి విడిచిపెడతాడని యోనాకు తెలిసే పారిపోయాడు. అయితే దేవుడు యోనాను మాత్రం విడిచిపెట్టలేదు. మరి చూడండి, యోనాకు బుద్ధి నేర్పించాడు శ్రమ ద్వారా, కష్టము ద్వారా. దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. ఒకవేళ ఒక పనికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన పిలుపుకు నిన్ను ఏర్పాటు చేసుకుంటే, నీవు దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఒక పాఠం ద్వారా దేవుడు మనల్ని మారుస్తాడు. మన శత్రువులనైనను సరే మనం దేవుని ప్రేమతో ప్రేమించాలి. దేవుడు మన శత్రువుల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఆ విధంగా మనము ప్రేమించాలి. ఒకవేళ దేవుడి మాట నెరవేరకపోయినా కొన్ని సమయాల్లో మరి మన యందు మరి కక్షగా ప్రవర్తించిన వారిని దేవుడు శిక్షించకపోయినా, మన యందు ఎన్నో రకాలుగా మనల్ని బాధించిన వారిని దేవుడు శిక్షించకపోయినా సరే, ఒకవేళ వారు మనసు మారితే మనము దాన్ని బట్టి సంతోషించాలి. ఎందుకంటే మన దేవుడు పాపాన్ని బట్టి మరి మారు మనసు పొందిన వారిని క్షమించే దేవుడు. యోనా కూడా అందుకే కోపం తెచ్చుకున్నాడు. వారు మరి హెబ్రీయుల్ని ఎంతో హింసించారు, బాధ పెట్టారు. వారు హెబ్రీయులకు శత్రువులు గనక వారిని క్షమించడం అనేది యోనాకి ఇష్టం లేదు కాబట్టి కోపగించుకున్నట్లుగా మనం చూస్తాం. చూడండి, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని సన్నిధి నుండి ఎక్కడికి వెళ్ళిపోయినా అక్కడ దేవుడు వస్తాడు. నీవు దేవుని సన్నిధి నుండి ఎక్కడికి పారిపోలేవు. కాబట్టి నీవు దేవుని మాట విని ఆ మాట ప్రకారం జీవిస్తే గనక, నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడని యోనా గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు శత్రువులనైనను మరి అందరినీ, ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రజలను దేవుడు రక్షించేవాడు, ప్రేమించేవాడని యోనా గ్రంథం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని చిత్తానికి దూరమై వెళ్ళిపోతే శిక్షించి మనలను సరైన మార్గంలో నడిపించి మన ద్వారా అనేకులను దేవుని యొద్దకు చేర్చుతాడు. మన ద్వారా అనేకులు క్రీస్తు యొద్దకు చేర్చబడేటట్లు మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుని సిద్ధపరుస్తాడని యోనా గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటాము. దేవుడు ఈ వాక్యం వింటున్న మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. మనం ఎక్కడైనా తప్పిపోతే మనల్ని మనం సరి చేసుకుందాం. ఒకవేళ దేవుని ఉగ్రత నీ మీదకి వచ్చినా కానీ, ఒకవేళ నీవు ప్రభువా నేను తెలియక తప్పు చేశానని నేను క్షమాపణ కోరుకుంటే గనక దేవుడు నిశ్చయముగా నిన్ను క్షమిస్తాడు. ఆమేన్.